కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి గ్రామ శాఖ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ రోజు చివరి రోజు ప్రచారం కావడంతో నేతలంతా డోర్ టు డోర్ ప్రచారం చేయాలని కోరారు. ప్రతిపక్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంకా గ్రామాలలో నేరుగా కలవాలని, ఓటర్ల ఇళ్లలోకి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తున్నామని తెలపనున్నారు.
చాలా ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి ఈ మన 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును కావచ్చు, దాని తదుపరి మన ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేసేదైతే ఫుల్ సక్సెస్ చేయాలి. ప్రతిపక్ష నాయకులు కూడా అదే అంశాన్ని ప్రస్తావిస్తారు. మన రాహుల్ గాంధీ గారు కూడా బస్సు ఎక్కారు. ఇటువంటి పరిస్థితులల్లో దయచేసి మీరంతా ఖచ్చితంగా మన క్షేత్రస్థాయి లోపల నేను టెలికాన్ఫరెన్స్ ద్వారా మిమ్మల్ని కోరేది ఒకటే, ఎందుకంటే క్షేత్రస్థాయిలో మన కార్యకర్తలు గట్టిగా ఉండడానికి ఒకటి జవాబు చెప్పడం లేదు. బీఆర్ఎస్ వాళ్ళు అసలు వాళ్ళు ఏ గ్యారంటీ అమలు చేయలేదు, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేదు, 3016 నిరుద్యోగం చేయలేదు, ఉద్యోగాలు చేయలేదు, అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. వాళ్ళకైతే అడిగే హక్కే లేదు. డబుల్ బెడ్రూమ్లు అసలే ఇయ్యలేదు. ఇప్పుడు మన దగ్గర నా 3500 ఇల్లు శాంక్షన్ ఇచ్చి ఉన్నాయి, రేషన్ కార్డులు ఇస్తాం, రేపు దాని తదుపరి పెన్షన్లు పెంచిస్తాం, కొత్త వాళ్ళకి పెన్షన్లు ఇస్తాం, రైతు రుణమాఫీ ఆగస్టులో చేస్తాం, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు గట్టిగా ప్రకటన చేసినారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం గట్టిగా ధైర్యంగా ప్రజలకు చెప్పగలుగుతాం. బీజేపీ వాడు 25 లక్షలు 15 లక్షల ఖాతాలు ఇస్తారంటే 2 కోట్ల ఉద్యోగాలు లేవు, విభజన హామీలు లేవు, ఇట్లా అనేక రకాల అంశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు ప్రజలకు సంధాయించేటట్టుగా కొద్దిగా అవేర్నెస్ చేసి ఇలా లాస్ట్ రోజు దయచేసి నేను ఎక్కువ టైం మీకు తీసుకోను. మీ యొక్క కృషితోటి మీ మీ క్లస్టర్లల్లో, మీ మీ బూతులల్లో, మీ మీ గ్రామాలల్లో బంపర్ మెజార్టీ వస్తుంది. నేను ఆ విధంగా అందుబాటులో ఉంటా. దయచేసి ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ నిన్న కూడా మీ అందరికీ పర్సనల్గా మాట్లాడినా, వీళ్ళందరికీ ఒక్కసారి నేను పర్సనల్గా మాట్లాడాలనే ఉద్దేశం కొద్దీ ఈ గ్రూప్ కాల్ తీసుకున్నా. దయచేసి మీరంతా గట్టిగా కష్టపడి చిన్న చిన్న అంశాలు వాళ్ళ మధ్యలో ఊర్లలో ఉంటాయి, సొంత ఇంట్లోనే ఉంటాయి, అటువంటి అన్ని కొంచెం పక్కన పెట్టి శత్రువులు ఎదుర్కోవడానికి ఐక్యంగా ముందుకోవాలని సందర్భంగా నేను కోరుతున్నా. కాంగ్రెస్ గెలవడము ప్రజాస్వామిక అవసరం ఉంది, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి అవసరం ఉంది, ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ గట్టిగా నిలుచుంటారు. మీ యొక్క నాయకత్వంలో ఈ హుస్నాబాద్ నియోజకవర్గం రాష్ట్రంలో మంచి మెజార్టీ సాధిస్తుందని ఆకాంక్షిస్తున్నా. అందరికీ నమస్కారం.